తొమ్మిది తెగల ఆదివాసీలను ఐక్యం చేయడం కోసం సాంస్కృతిక ఉద్యమ నేపథ్యాన్ని వేదికగా చేసుకొని సుడిగాలిలా పర్యటిస్తున్నటువంటి రామకృష్ణ గారు మహిబాద్ జిల్లాలోని కొత్తగూడెంలో మడుగూడ గ్రామంలో చుంచు వంశస్థులకు సంబంధించినటువంటి ఇలవేల్పు బాలకుమారుడి జాతరలో జాతర అని చాలా అద్వితీయంగా ఆవిష్కరణ చేసిండ్రు. ఆబాల గోపాలాన్ని ఒక్క దగ్గరకు చేర్చిండ్రు. పండుగ మూడు రోజులు జరిగేటువంటి మూడు నాలుగు ఘట్టాలలో ముఖ్య ఘట్టాలు రెండు. ఎక్కడి నుంచి ఇది ఈ అడవి నుంచి ఇలవేల్పు బాలకుమారుడి ఇలవేల్పుని వెదురు రూపంలో గ్రామాల్లోకి తీసుకొచ్చేటువంటి సన్నివేశము, అదేవిధంగా ఇలవేల్పు బాలకుమారుడి జలక స్నానం అనేటువంటి సన్నివేశంలో మొత్తం ఊరు ఊరినందరిని ఒక దగ్గర కూడగట్టి డప్పు చప్పుళ్ళు, వాయిద్యాలు, సాంస్కృతిక ఆదివాసీల మూలాలకు సంబంధించినటువంటి వాయిద్యాలు, సంగీతాలు, నృత్యాలతోటి మొత్తం అందరిని ఒక్క దగ్గర తీసుకొచ్చిండనమాట. అడవి నుండి గద్దెల వరకు తీసుకొని జలక స్నాన ఘట్టంలో రాత్రంతా ఆదివాసీ నృత్యాలు, డోలి వాయిద్యాలతో దిగంతాలు మారుమోగించండు కంప్లీట్గా. తర్వాత దేవరలను శరీరంలో ఆవహించుకొని రాయి, రప్ప, కొయ్యలు, ముళ్ళు వాటిని లెక్క చేయకుండా వెదురు వెదురు రూపంలో గద్దెల వద్దకు బాలకుమారుణ్ణి తీసుకురా తీసుకొచ్చేటువంటి సన్నివేశం అసలు ఉద్వేగభరితంగా ఉన్నది. చాలా ఉత్కంఠకు గురి చేసింది. ఆసక్తికరమైనటువంటి సన్నివేశాన్ని ఆవిష్కరణ చేసింది. తర్వాత ఆ వెదురుతోటి ఊరేగింపులో పాల్గొనే విధానం చాలా ఆనందాన్ని వ్యక్తం చేసింది. తర్వాత ఈ విధంగా ధార్మిక పరిమళాలను వెదజల్లుతూ అద్భుతాలను వెదజల్లే వెదజల్లే సన్నివేశాలను ఆవిష్కరించడం, తర్వాత ఇలాంటి పండుగలు వందలాది గూడాల్లో రామకృష్ణ ప్రత్యక్షంగా పాల్గొనడమే కాదు, చేతనైన ఆర్థిక సాయాన్ని కూడా అందిస్తూ వచ్చేసిండ్రు. అదేవిధంగా ప్రభుత్వాలకు నివేదికలు ఇస్తూ ఉన్నారు, చేయూతనివ్వాలని, పండుగలు సంప్రదాయాలను పునరుద్ధ పునరుద్ధరణ చేయాలని, పూజారులు తర్వాత వడ్డెలు, పటేళ్ళు, దొరలకు చేయూతనిస్తూ వాళ్ళకు భృతి కల్పించాలని కోరుతున్నారు. చ అది ప్రభుత్వానికి నివేదికల రూపంలో అందిస్తున్నారు. వందలాది గూడాల్లో సాంస్కృతిక దీపాలను వెలిగించారు. చివరకు రెండు వేల మూడులో భద్రాద్రి కొత్తగూడెంలో చిరుమళ్ళ సమ్మక్క పుట్టుగద్దల జాతర వద్ద మొత్తం ఉన్నటువంటి తొమ్మిది తెగలకు సంబంధించిన ఇలవేల్పుల సమ్మేళనానికి పిలుపునిచ్చిండు. ఆ దాని లోపల నూట ఇరవై ఏడు ఇలవేల్పులు, వందలాది మంది, వేలాది మంది ఆదివాసీ శ్రేణులు అక్కడికి రావడం జరిగింది. మహిళలు, పురుషులు, చిన్న పెద్ద అందరు కలిసి మొత్తం ఒక మహాసముద్రం లాగా ఆదివాసీలు అక్కడికి రావడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల మూడు తర్వాత సక్సెస్ఫుల్గా నడిచిన రెండు వేల మూడు ప్రభుత్వం తిరిగి సహాయం చేయలేదు. ప్రభుత్వం కూడా ఆదివాసీ ప్రజాప్రతినిధులు కానీ, ఆదివాసీ చట్టసభల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ సరైన దాన్ని కనెక్ట్ కాలేకపోయినరు, ఆర్థికంగా చేయూతనీయకపోయినారు. అయినా కూడా చేతనైన కాడికి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసిండు. అదే సేమ్ ఇలవేల్పుల జా సమ్మేళనాన్ని చేసినప్పుడు ఆర్థికంగా పరిపుష్టి లేకపోవడం వల్ల కొంచెం తగ్గిపోయింది అక్కడ కూడా. తర్వాత ఈ చిరుమల్ల ఈ పుట్టుగద్దల జాతర, సమ్మక్క పుట్టుగద్దల జాతర రెండవ అతిపెద్ద జాతరగా వేదికగా చేసుకొని అక్కడి నుంచే సాంస్కృతిక ఉద్యమ దీపాలను వెలిగించడం మొదలుపెట్టిండు. అక్కడనే మొత్తం అశేషంగా ఉన్నటువంటి ఆదివాసీ తెగలను కనెక్ట్ చేసిండు. ఆ తర్వాత వేలాది మంది తొమ్మిది తెగల ఆదివాసీలు చిరుమల్లలో పుట్టుగద్దల జాతర అంకురార్పణ చేసిండు. వేలాది మంది ఆదివాసీలతోటి పుట్టుగద్దల జాతరకు అంకురార్పణ చేసిండు. తర్వాత ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందించలేదు. ఫలితంగా రెండు వందల రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ జాతర కొద్దిగా బలహీనపడ్డది. తిరిగి ఫలితంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఈ జాతర కొద్దిగా బలహీనపడ్డది వాస్తవమే. అయినప్పటికీ కూడా ఆయన వెనకడుగు వేయకుండా మళ్ళీ ఆయన ముఖ్య మూల ఉద్దేశం ఏంటిది, ముఖ్య ఉద్దేశం ఏంది, సాంస్కృతిక ఉద్యమం ద్వారా చట్టాల ఏంటిది, రాజకీయం రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ఆదివాసీ కులాల హక్కులు, తర్వాత అస్తిత్వ పోరాటాన్ని సక్సెస్ చేయడం కోసం ఆయన ఒక ఉద్యమ రూపాన్ని ఎన్నుకున్నాడు. కాబట్టి ఆ ఉద్యమంలో భాగంగా ఏం చేయాలి, దేవుళ్లను మొత్తం ఆదివాసీ దేవుళ్లను, ఆదివాసీ జాతరలను, ఆదివాసీ సంప్రదాయాలను, ఆదివాసీ జీవన విధానాన్ని, కల్చర్ను డెవలప్ చేసిండు. అట్లా అందరినీ కనెక్ట్ చేయడం కోసం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా చిరుమళ్ళ జాతరను ఒకసారి సక్సెస్ చేసినా, రెండోసారి తక్కువ చేసినా ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం సహాయం సహకారాలు చేయకపోయినా కూడా ప్రజలను ఏకం చేసి ప్రభుత్వాలు మనల్ని విమ వివక్షకు గురి చేస్తున్నాయి. మన పండుగలకు, మన పబ్బాలకు ప్రభుత్వాలు నిధులు సమకూరుస్తలేవు. ఎక్కడ పోతుంది లోపం, ఏంది, ఎక్కడ జరుగుతుంది అని ఒక కసిని పెంచిండు. ఆదివాసీ గూడాలల్లో, ఆదివాసీ గుడిసెలల్లో ఆదివాసీ సమాజానికి ఒక శాస్త్రీయమైన పద్ధతిలో ఒక పట్టుదల నేర్పిండు. అట్లా నేర్పడం వల్ల ప్రజాప్రతినిధులకు కూడా భయం జొరబడ్డది. అట్లా ప్ర భయం జొరబడే మూలంగా ఇప్పుడు తప్పని పరిస్థితిలో అనివార్యంగా చుంచు రామకృష్ణతోటి మమేకమయ్యేటువంటి పరిస్థితిని, పరిణతిని తీసుకొచ్చుకున్నాడు చుంచు రామకృష్ణ గారు. ఆ తర్వాత నలభై తొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు కూడా ఆదివాసీ ఉద్యమాలు ఉవ్వెత్తున లేచినప్పటికీ వాటిని ఒడిసిపట్టడంలో ఎక్కడో వైఫల్యం జరుగుతుందని ఆ చివరికంట ఈ అది ఆదివాసీ ఆధార్ సొసైటీ వాళ్ళు ఈ ఉద్యమాన్ని పట్టుకొని అది నలుదిక్కులకు వ్యాప్తి చెందడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారు. అయితే చివరికి ఏంటిది, చట్టసభల్లోకి అశాస్త్రీయంగా ఏ ఆధారాలు లేకుండా, చారిత్రక ఆధారాలు లేకుండా త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారం చట్ట సవరణ జరగకుండా పోయిన కులాలు ఏవైతున్నాయో వాటిని తొలగించాలని ఆదివాసీలు ఈ ఆధార్ సొసైటీ వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత ఈయన నడుం కట్టేసిండు. మొత్తం అందరిని ఒక్క తాటి మీద తీసుకురావడం కోసం సాంస్కృతిక ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో భాగంగా మొత్తం తొమ్మిది తెగలను కనెక్ట్ చేసిండు. అయితే ఎట్ లాస్ట్ చివరికి ఆదివాసీ ఆదివాసీలందరూ మాకు అన్యాయం జరుగుతుందని నినదించాలంటే వాళ్ళను ఒక వేదికలు తయారు చేయాలి. ఆ వేదికకు ఒక నాయకుడు కావాలి. అందరినీ జమగట్టిండు. తొమ్మిది తెగల ఆదివాసీల ప్రతినిధులను, ఆదివాసీలను ఒక్క దగ్గర ఓయి దగ్గర చేర్చి మనకు ఒక నాయకుడు కావాలి, ఆ నాయకుని నేపథ్యంలో ఆయన ఆయన కనుసన్నల్లో జరగాలంటే ఏం చేయాలో ఒక జాక్ను ఏర్పాటు చేసుకొని ఆ జాక్ అందరి అభిప్రాయాల మేరకు ఆయన చైర్మన్గా ఎన్నుకో ఎన్నుకోబడ్డాడు. ఆ చైర్మన్గా ఎన్నుకోబడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ధర్మయుద్ధం పేరుతో భద్రాచలంలో ఒక మహాసభకు పిలుపునిచ్చిండు. అక్కడి నుంచి సుప్రీంకోర్టులో వేసినటువంటి ఆధార్ సొసైటీ ద్వారా వేసినటువంటి చట్టసభల నుంచి చట్టబద్ధత లేని కులాలను తొలగించాలి అనేటువంటి నినాదంతో ఆ సభలకు ఆ అరవై వేల మందిని జమగట్టగలిగిండు. మొత్తం భద్రాచలం యొక్క బ్రిడ్జి, రెండు బ్రిడ్జిల్లో ఒక బ్రిడ్జి పరిపూర్ణంగా నిండిపోయింది. రెండవ బ్రిడ్జి మీద ఉన్నటువంటి జనాలను కూడా వన్ సైడ్కు రప్పించడం కోసం పోలీసు వాళ్ళు నరక యాతన పడ్డారు. ఆ రోజు అశేషమైనటువంటి జనం పుట్టబగిలి మహాసముద్రంలాగా ఆదివాసీ తెగలు, తొమ్మిది తెగల ఆదివాసీలు భద్రాచలం రావడం జరిగింది. ఇదంతా నేపథ్యం, దీన్ని అంతా ఎట్లా చూడాలి అని అంటే చుంచు రామకృష్ణ గారు చేపట్టినటువంటి సాంస్కృతికోద్యమంలో భాగంగా తొమ్మిది తెగలను కనెక్ట్ అయిండు. వారి దేవరలను, వాళ్ళ విలవేల్పులను, పటేళ్లను, గూడాలను, ఒడ్డెలను వాళ్ళ వృత్తి కోసం, వాళ్ళ జీవన వృత్తి కోసం పటుత్వం చేయాలని ఎందుకు చేయట్లేదని ప్రభుత్వాలను ప్రశ్నించడం వల్ల ఆ స్టేజ్కి వచ్చింది. జనం అందరూ చైతన్యమైనరు, చుంచు రామకృష్ణ కనెక్ట్ అయినరు. చుంచు రామకృష్ణ ఒక డివైన్ గిఫ్ట్ల ఆదివాసీల యొక్క ఉద్యమ ఉద్వేగ భావనకు ప్రతీకగా నిలిచిండు. ఇవాళ ఆయన ఒక ఒక డివైన్ గిఫ్ట్, ఆదివాసీలు ఒక డివైన్ గిఫ్ట్గా తయారైపోయిండు. సరే, భావాలు, ఎజెండాలు, రాజకీయ విధానాలు ఏవైనా కూడా ఆదివాసీలందరూ ఒక్కతాటిపైన నిలపడం పో లోపల ఆయన సక్సెస్ అయింది అనమాట. తర్వాత ఆ చైర్మన్ అయినాక భద్రాచలంలో ఆ సభ భయం జరగడానికి ముందు కూడా ఏది సెప్టెంబర్ ఆ జోడో యాత్రలో ఎక్కడి నుంచి లొట్టపిట్ట గండి నుంచి ఎక్కడికి భద్రాచలం వరకు కూడా ఉన్నటువంటి అన్ని సమస్త ఆదివాసీ గూడాలను కలుపుకుంటూ జోడో యాత్ర చేసిండు. ఆ జోడో యాత్ర ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని ఆవిష్కరించిండు. మొత్తం టోటల్గా ఆ జోడో యాత్ర అయితేనేంది, ఇలవేల్పుల జాతరలు అయితేంది, తర్వాత ఈ తొమ్మిది తెగలను అయితేంది కనెక్ట్ చేయడం వల్ల సభ సక్సెస్ అయింది భద్రాచలంలో. ఆ భద్రాచలంలో సభ సక్సెస్ సక్సెస్ అయిన తెల్ల తర్వాత నిన్న జరిగినటువంటి నిన్న మళ్ళీ ఒకసారి రివ్యూ మీటింగ్లో కొన్ని సమీక్ష సమావేశంలో కొన్ని విమర్శ ఆత్మవిమర్శ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఐదో రేపు జరగబోయేటువంటి రాణి దుర్గావతి జయంతిని పురస్కరించుకొని భద్రాచలంలో అక్కడ ఒక జయంతి ఉత్సవాన్ని ఆవిష్కరణ చేయబోతాడు. సో చూస్తూనే ఉండండి Tholisamayam.